Telugu రాష్ట్రాల ప్రజలతో పాటు కర్ణాటక చెందిన చాలామంది srisailam dam గేట్లు ఎత్తితే జీవితంలో ఒక్కసారైనా చూడాలని చాలామంది కళ్ళగంటూ ఉంటారు. అది ప్రతి 2 సంవత్సరాలకి 3 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే సాధ్యమవుతుంది. గడిచిన 40 సంవత్సరాల్లో కేవలం 23 సార్లు మాత్రమే srisailam గేట్లు ఎత్తారు. గడిచిన 2 సంవత్సరాల నుంచి గేట్లు ఎత్తిన పాపాన పోలేదు, ఎందుకంటే వరద రాలేదు కాబట్టి గేట్లు ఎత్తడం సాధ్యం కాదు. ఇక ఈ సంవత్సరం గేట్లు ఎత్తారు. పర్యాటకులు అంటే తెలుగు రాష్ట్రాల ప్రజలతో పాటు కర్ణాటక వాళ్ళు మరికొంతమంది. దక్షిణ భారతదేశంలో అంత పెద్ద ఫ్లడ్ లిఫ్ట్ చేయటం, అంత హైట్ నుంచి కిందకు దూకటం అనేది శ్రీశైలంలో ఉంటుంది. ఆ తర్వాత నాగార్జున సాగర్లో కూడా అంత సుందరమైన కాకపోయినా కూడా నాగార్జున సాగర్ కూడా చూడదగిన ప్రాంతం. దాదాపుగా గడిచిన 40 సంవత్సరాల్లో 23 సంవత్సరాలు గేట్లు ఎత్తారు. ఆ డేటాను మనం పరిశీలించినట్లయితే సగటున srisailam project గేట్లని 16 రోజులు లిఫ్ట్ చేశారు యావరేజ్ కనుక చూసుకుంటే. ప్రస్తుతం కూడా దాదాపు ఒక 12 రోజులు ప్రస్తుత వరదల్లో లిఫ్ట్ చేసే అవకాశం ఉంది. ఆల్రెడీ ఈరోజు రెండో రోజు కొనసాగుతుంది. ప్రతి ఏటా srisailam project గేట్లు ఎత్తిన తర్వాత సగటున 5 లక్షల మంది పర్యాటకులు సందర్శిస్తూ ఉన్నారు గేట్లు ఎత్తిన సంవత్సరం మాత్రమే. సహజంగా srisailam శివయ్యను దర్శించుకోవడానికి వచ్చిన చాలామంది ఇక srisailam బ్యారేజీ గేట్లు ఎత్తినప్పుడు ఆ ప్రాజెక్టు గేట్లు ఎత్తినప్పుడు దాన్ని కూడా చూసి ఆనందిస్తూ ఉంటారు. ఇక నిన్న ఎప్పుడైతే గేట్లు ఎత్తారో ఆ srisailam ఆ ఘాట్ రోడ్డు మొత్తం జామ్ అయిపోయింది. అన్ని కార్లు, టూరిస్ట్ బస్సులు, వెహికల్స్ కాబట్టి వెళ్ళే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి. ఘాట్ రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఇక నాగార్జున సాగర్ గేట్లు కూడా 7-8 తేదీల్లో ఎత్తుతారు. ఈలోపు శ్రీశైలంలో చూసేవాళ్ళు చూడొచ్చు. ఒక వ్యూవర్ కామెంట్ చేశాడు, మీ వీడియో చూసి నేను srisailam project గేట్లు ఎత్తుతారు అని srisailam వెళ్తూ ఉన్నాను, దారిలో ఉన్నాను అని కామెంట్ చేశారు. అదృష్టవశాత్తు నేను సాయంత్రం గేట్లు ఎత్తారు. లేదు అంటే ఆయన srisailam వెళ్ళి మరి srisailam గేట్లు ఎత్తకపోతే మనకు ప్రమాదం జరిగేది. ఒకరోజు అటు ఇటు అవుద్దని మనం చెప్పాం. సోమవారం ఎలాగో 3 గేట్లు ఎత్తారు. ఇక మంగళవారం 6 గేట్లు, 1వ తేదీ నాటికి 9 గేట్లు ఎత్తే అవకాశం ఉంది. ఆ తర్వాత మరలా ఆల్మట్టిలో ఫ్లడ్ ఎంత రిలీజ్ అవుతుందో చూసుకొని గేట్లు దించుకుంటూ వస్తారు. దాదాపు 10వ తేదీ దాకా గేట్లు లిఫ్ట్ చేసే అవకాశం ఉందని తెలుస్తూ ఉంది. ఆ ఫ్లడ్ మొత్తం కిందకి srisailam దాటుకొని రావాలి. చివరిలో జూరాల నుంచి కేవలం 1 లక్ష క్యూసెక్కులు మాత్రమే ఫ్లడ్ ఉన్నప్పుడు గేట్లన్నీ మూసేస్తారు.
ఇక Srisailam బ్యాక్లో ఒక 30,000 క్యూసెక్ల యూసేజ్ ఉంది. పవర్ హౌస్ ద్వారా 62,000 క్యూసెక్లు, మొత్తం 90,000 క్యూసెక్లు ఫ్లడ్ వస్తే Srisailam లో గేట్లు ఎత్తాల్సిన అవసరం లేదు. 10వ తేదీ దాకా పర్యాటకులు Srisailam ప్రాజెక్టును చూసి ఆనందించవచ్చు. ఆ తర్వాత నాగార్జున సాగర్ గేట్లు ఎత్తుతారు. సమీప ప్రాంతం వారు, వెసులుబాటు ఉన్న వాళ్ళు దూర ప్రాంతం నుంచైనా నాగార్జున సాగర్ కూడా 8వ తేదీ తర్వాత గేట్లు లిఫ్ట్ చేసినప్పుడు ఆ సుందర దృశ్యాలను వీక్షించవచ్చు. రాబోయే కొద్ది రోజుల్లోనే ఒక వారం తర్వాత నాగార్జున సాగర్ గేట్లు ఎత్తిన తర్వాత మరో వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.